హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ డీటెయిల్గా చూద్దామండి. ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి వీ నెక్, బ్యాక్ వచ్చేసి డీప్ నెక్ చెప్పారండి. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ తోటి ఈ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చేసి నేను ముందుగానే లైనింగ్ మొత్తం నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నానండి. క్లోజ్ వచ్చేసి మన సైడ్ ఉండేలాగా, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండేలాగా వేసుకోవాలి కదా. ఇలా వేసిన తర్వాత కింద క్లాత్ మనకి తడిపినప్పుడు క్లాత్ కొంచెం సాగిపోయినట్లు అవుతుంది కదా, ఎగుడు దిగుడు, దాన్ని ఇలా సరి చేసుకున్నాం. ఇలా మనం తడిపినప్పుడు నీట్గా వేసుకోకపోయామంటే క్రాస్ ఎక్కువ వెళ్ళిపోతుందండి. మనం మీటర్ క్లాత్ తెచ్చుకున్నా కానీ క్లాత్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనం తడిపిన తర్వాత దీన్ని డబల్ ఫోల్డ్లో మనము స్ట్రైట్గా ఉన్న దానిపైన ఒక రాడ్ పైన వేసామంటే నీట్గా ఉంటుంది. లేకపోతే ఎక్కువగా వేస్ట్ అయిపోయి మనకు మీటరు పది పాయింట్ తెచ్చుకున్నా కానీ బ్లౌజ్ కావడం కష్టమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ను ఎలా మెజర్మెంట్ తీసుకుంటూ కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది బిగినర్స్కి చాలా యూజ్ అవుతుందండి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే వీడియో స్కిప్ చేసినా పర్లేదు, కానీ బిగినర్స్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు, పదమూడున్నర ఇంచులు ఉందండి. దీనికి వచ్చేసి నేను బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఉంది కదా, దీనికి వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మీకు ఈ క్లాత్ పైన కనిపిస్తుందో లేదో అనేసి నేను స్లేట్లో రాస్తున్నానండి ఈ మెజర్మెంట్లు. తర్వాత వచ్చేసి నడుము లూజ్. ఎప్పుడైనా సరే ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోండి, తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు తీసుకునేటప్పుడు ఈ కాజా పట్టిని ఫోల్డ్ చేసి తీసుకోండి. ఇలా ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు తీసుకున్న తర్వాత ఈ కాజా పట్టిని ఫోల్డింగ్ చేసి చేయండి, దీన్ని కొలతలోకి తీసుకోకండి. ఇలా తీసుకున్నారు కదా, నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ ఎప్పుడైనా సరే అండి డీప్ నెక్కి మనం బ్యాక్లో తీస్తే అంత నీట్గా రాదండి, ఒక సైజులో రాదు. హై నెక్కి అయితేనే మనం బ్యాక్లో తీయగలము. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే తీయగలరు, కానీ బిగినర్స్ తీయలేరు కదా. వాళ్ళకు వచ్చేసి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర ఉంది కదా, ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచి చంకలో ఫిట్టింగ్ కుట్టేస్తాం కదా మనము, ఫిట్టింగ్ కుట్టు వరకు ఈ స్టార్టింగ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడికి మెజర్ చేసుకోవాలి. అలా మెజర్ చేస్తే నాకు చెస్ట్ వచ్చేసి ఎనిమిది ఒక గీత వచ్చిందండి. అంటే మొత్తం చుట్టూ రౌండింగ్ అయితే ముప్పై రెండు ఇంచులు, ముప్పై రెండు ఇంచులున్నర వచ్చిందండి. ఇలా ఒక సైడ్ కొలిస్తే నాకు ఎనిమిది ఒక గీత వచ్చింది, అంటే ఎనిమిది అనుకోండి. ఎనిమిది అంటే ముప్పై రెండు, కొంచెం వచ్చినందుకు నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది వేసాను. ఇలా వేసిన తర్వాత చంక లూజు కూడా చెక్ చేశాను, అది వచ్చేసి ఏడున్నర ఇంచులు వచ్చేసిందండి. ఇలా చంక లూజ్ వేసుకున్న తర్వాత నెక్ ఎంత ఉందో మనం పైనుంచి కొలవడం కష్టం అవుతుంది కదా, కింద బ్యాక్లో మిగిలిన పట్టీని కొలిసామంటే మనకు నెక్ నెక్ లెంత్ ఈజీగా తెలిసిపోతుంది. ఈ బ్యాక్లో పట్టి ఎంత ఉంది, నాలుగున్నర ఇంచులు ఉంది. ఇక్కడ నేను నాలుగున్నర ఇంచులు వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మెజర్మెంట్ తోటి మనము బ్లౌజ్ కట్ చేద్దాం.
ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఉంది కదా, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పద్నాలుగున్నర ఇంచులు ఇక్కడ ఒకేసారి వేసేసుకున్నాను. అలానే ఈ మిడిల్లో కూడా ఒక చోట వేయండి, మీకు షోల్డర్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇలా వేసాం కదా. వేసిన తర్వాత నడుము లూజ్ ఇరవై ఎనిమిది అంటే దాన్ని నాలుగో భాగం చేసామంటే ఏడించులు వస్తుందండి. మీకు బిగినర్స్కి తెలియకపోతే ఇరవై ఎనిమిదిని ఇలా నాలుగు సార్లు ఫోల్డింగ్ చేయండి, నాలుగో భాగం ఎంత వస్తే అంత వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాలుగో భాగం ఏడించులు వస్తుందండి. ఏడించులు ఇక్కడ వేసేసుకున్నాను. ఇది ఓన్లీ బిగినర్స్కి అర్థం కావడం కోసమే ఇంత క్లియర్గా చెప్తున్నానండి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు వీడియోని స్కిప్ చేసి చూసేయండి మీకు బోర్ అనిపిస్తే. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు నడుము లూజ్ వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి షోల్డర్. షోల్డర్ అంటే మనం చెస్ట్ లూజ్ని బట్టి నిర్ణయించుకోవాలండి. ఇది ముప్పై రెండు ఇంచులు చెస్ట్ అనుకుంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, దానికి వచ్చేసి షోల్డరు ఐదు ఇంచులు పెడితే సరిపోతుంది. ఐదు ఇంచులు పెట్టాను కదా. అలానే చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి యాడ్ చేసుకొని మనం షోల్డర్ ఎంత పెడతామో దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. చేసుకుంటే ఐదున్నర ఇంచులు పెట్టేశాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు ముప్పై రెండున్నర ఉంది కదా, ఈ ముప్పై రెండున్నరని ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తే మనకి ఎనిమిది ఒక గీత అంటే ఎనిమిది ఇంచులు వస్తుందండి. ఆ గీత వచ్చి రాకొస్తుంది. ఎనిమిది ఒక గీత వేసేసుకోండి. వేసిన తర్వాత ఖర్చు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు కింది సైడ్లో వేసుకున్నాం కదా, బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, అలానే పైన కూడా ఖర్చు కోసం వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ పట్టి వేసుకున్నాం కదా, మనకు నాలుగున్నర ఇంచులు వచ్చింది కదా, దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని కింద పావు ఇంచు పైన పావు ఇంచు అనేది మైనస్ అయిపోతుంది కదా మనకు కింద పట్టి వేసినప్పుడు పైన నెక్ పట్టి వేసినప్పుడు, దానికోసం ఒక హాఫ్ ఇంచు యాడ్ చేశాను. నాలుగున్నర వస్తే ఐదు వేసుకున్నాను. వేసుకొని అలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఈ చంకలు వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఉండేలాగా ఈ కార్నర్లో పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇచ్చిన తర్వాత మనం పైన షోల్డర్ జాయింటింగ్ వదిలేసి మెజర్ చేస్తే మనకి ఏడున్నర ఇంచులు రావాలి. కరెక్ట్గా వచ్చేసిందండి నాకు ఏడున్నర. ఇలా మ్యాచ్ చేసుకోవాలి. ఇలా మ్యాచ్ అయితేనే మనము బ్లౌజ్ కటింగ్ చేయాలండి. మ్యాచ్ కాకపోతే ఒక పావు ఇంచు అటు ఇటు వస్తే మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వచ్చేసి ఇక్కడ ఖర్చు మార్కింగ్ వేసాం కదా, ఖర్చు మార్కింగ్ వరకు అంటే ఖర్చు మెజర్మెంట్ తీసుకోకుండా వదిలేసి మిడిల్కి ఫోల్డ్ చేస్తే ఇక్కడ మనకు బ్యాక్ డాట్ అనేది వచ్చేస్తుంది. ఈ బ్యాక్ డాట్ లెంత్ వచ్చేసి నాలుగు ఇంచులు, విడత వచ్చేసి వన్ ఇంచ్ అనేది వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నెక్ నెక్ వచ్చేసి పై సైడ్లో రెండు ఇంచులు వేసానండి, కింది సైడ్లో వచ్చేసి రెండున్నర ఇంచులు వేసాను. ఇలా వేసి దీన్ని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకున్నాను. ఇలా చేసాం కదా, పైకి కిందికి ఒక హాఫ్ ఇంచ్ అనేది తేడా పెట్టేసుకున్నాను. నాకు ఆల్రెడీ అలవాటు ఉంది కాబట్టి బాక్స్ ఏమి వేయలేదండి, అలా స్ట్రైట్గా వేసాను. మీకు అలవాటు లేకపోతే బాక్స్ వేసేసుకోండి, వేసేసుకొని రౌండ్ ఇచ్చుకోండి.
ఇలా చేసాం కదా, ఇది వచ్చేసి పైన రెండు కింద రెండున్నర. ఇలా వేస్తేనే నెక్ రౌండింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. నెక్ వెడల్పు అయిపోతుందేమని బిగినర్స్ కనిపించవచ్చు, అదేం కాదండి. పైన షోల్డర్ వెడల్పు ఉంటుంది, కింద బాడీ తక్కువ ఉంటుంది కదా, దానివల్ల మనం నెక్ వెడల్పు ఇచ్చామంటే పైన కింద ఈక్వల్ రౌండింగ్ అనేది ఉంటుంది. అలా కాకుండా ఇచ్చేస్తే మనకి అంత నీట్గా రాదండి. ఇక్కడ వచ్చేసి నేను ఆరు ఇంచుల వరకు వేసాను ఫస్ట్, అది చూసుకోలేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి సెట్ చేసుకుంటున్నాను. కింది మార్కింగ్ అంటే కటింగ్ వెళ్ళిపోతుందండి, కింది మార్కింగ్ ఏం లేదు. చూసుకున్నది పై మార్కింగే చూసాను కానీ స్టార్టింగ్లో ఆరు ఇంచులు వేసాను కదా, అది పొరపాటు అయిపోయాను. ఇలా ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్న తర్వాత నెక్ను కూడా మనం ఎలా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ వెంట కట్ చేసుకోండి. మీకు ఒకవేళ నెక్ రౌండ్ వచ్చిందో రాలేదో, మనకి కొల బ్లౌజ్ అంతా వచ్చిందో రాలేదంటే ఒకసారి చెక్ చేసుకొని కట్ చేయండి. నాకు ఆల్రెడీ వచ్చేసిందండి, అందువల్ల కటింగ్ చేశాను. మీకు డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసిన తర్వాతనే కటింగ్ ఇచ్చుకోండి. వీడియోని స్కిప్ చేయకండి, మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, వాటిని మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్. ఎప్పుడైనా సరే అండి మనం బ్యాక్ చేసిన తర్వాత హ్యాండ్స్ చేయాలి. ఇది వచ్చేసి మనము చిన్న సైజ్ బ్లౌజ్ అయితే మనకి థర్టీ లోపు సైజ్ బ్లౌజ్ అయితే జాయింట్లు పడవండి, సైడ్ జాయింట్లు. థర్టీ దాటిందంటే చిన్న పీస్ అనేది జాయింట్ పడుతుంది చేతులకు. వాటిని వచ్చేసి చంక పీసులు అంటారు కదా, అవి ఇక్కడ పడతాయి మనకి. దానివల్ల మనము చంక లూజ్ ఎంత ఉందో దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టుకోండి. చంక లూజ్ వచ్చేసి ఏడున్నర ఉంది కదా, ఇది ఎనిమిదిన్నర వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ మెజర్మెంట్ కూడా తీసేసుకున్నాం ఒకసారి. హ్యాండ్ లెంత్ పది ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ పది ఇంచులు రాసేసుకున్నాం. పది ఇంచులు పదిన్నర ఇంచులు అండి. తర్వాత వచ్చేసి కింది లూజు, హ్యాండ్ కింది లూజ్ వచ్చేసి అంటే హ్యాండ్ రౌండింగ్ అని రాస్తున్నాను ఇక్కడ. ఇది వచ్చేసి మనకి ఐదు ఇంచులు ఉందండి. అలానే మిడిల్ లూజ్ కూడా తీసుకోవాలి. మనకి ఎల్బోకి వచ్చేసి రెండు మెజర్మెంట్లు వస్తాయి కదా, ఈ మిడిల్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉంది. ఇలా ఈ మెజర్మెంట్ అమ్మడి హ్యాండ్ అనేది కట్ చేద్దాం. ఇది వచ్చేసి మనం హెమ్మింగ్ వేస్తే ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవాలండి ఖర్చుకు. హెమ్మింగ్ లేకపోతే వన్ ఇంచ్ కింద హాఫ్ పైన హాఫ్. ఇప్పుడు వచ్చేసి పదిన్నర పెట్టాం కదా, ఈ చిన్న లాజిక్ మిస్ కాకండి. ఇది వచ్చేసి ముప్పై రెండు సైజ్ బ్లౌజ్ కదా, ముప్పై రెండు సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనకు చెస్ట్లో పదో భాగం తీసుకోవాలి. చెస్ట్లో పదో భాగం అంటే మనకి ముప్పై రెండులో పదో భాగం అంటే మూడు పాయింట్ రెండు అంటే మూడు పావు వస్తుందండి. ఆ మూడు పావు అనేది ఇక్కడ చంకదింపుకు వేసేసుకున్నాను. వేసిన తర్వాత చంక లూజు అలానే చేయి లూజు ఇవన్నీ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు చంక వచ్చేసి ఏడున్నర ఉంది కదా, ఈ పైనుంచి ఇక్కడ ఏడున్నరకి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా పెట్టుకోండి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా పెట్టిన తర్వాత ఇలా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇలా చేసుకున్నాం కదా, ఇక్కడ ఏడున్నర ఇంచులు వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఈ మూడు మార్కింగ్లు అంటే హ్యాండ్కు రెండు మార్కింగ్లు ఇచ్చాము, అలానే చంక మార్కింగ్, ఈ మూడింటిని కలుపుతూ ఇక్కడ ఫిట్టింగ్ లైను అలానే మన ఖర్చు మార్కింగ్ రెండు వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. చూసారు కదా, ఇక్కడ చిన్న జాయింట్ పడుతుందండి. నాకు ఈ సైడ్లో మిగిలిన ఈ ముక్క అనేది సెట్ అయిపోతుంది. ఇలా ఈ ముక్కని ఇందులో పెట్టేసుకున్నామంటే మనకు చంక పీసులకు యూజ్ అవుతుంది. హ్యాండ్ కటింగ్ పూర్తయింది కదా. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. మీకు ఒకవేళ చంక ఎక్కువ తక్కువ అవుతుందనే డౌట్ ఉంటే ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. నేను కట్ చేసిన తర్వాత చెక్ చేస్తున్నాను, అలా చేయకండి. మీరు ముందుగానే చూసుకొని కటింగ్ చేసుకోండి. మీకు అలా బ్లౌజ్ తోటి చేస్తుంటే సాగిపోతుంది అనుకుంటే ఇలా ఒక్కసారి చేసుకోండి. ఇలా చేసుకుంటే నాకు ఇక్కడ కొంచెం ఎక్కువ వస్తుందండి. ఆ కొంచెాన్ని ఇలా కట్ చేసేసుకున్నాను, కరెక్ట్గా సెట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మెయిన్గా ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్లోనేనండి బిగినర్స్కు అర్థం కాకపోయేది, చాలా మెజర్మెంట్లు ఉంటాయి కదా ఈ ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ను మన ఒంటి పైన వేసుకుంటే ఎలా ఉంటుందో అలా అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ నెక్ను ఇలా తీసుకోవాలి. ఇలా తీస్తే నాకు ఆరు ఇంచులు వచ్చిందండి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ ఎండింగ్ డాట్, అంటే చెస్ట్ దగ్గర మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ను ఎండింగ్ డాట్ను మెజర్ చేసుకోండి. ఇది సెంటర్ పాయింట్ అండి. మిడి అది చెస్ట్ పాయింట్ అంటారు కదా, అది వచ్చేసి పన్నెండు ఇంచులు ఉంది. కింద ఎండింగ్ అంటే మన సేప్ పట్టి వరకు పన్నెండు ఇంచులు ఉందండి. మిడిల్ డాట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది. ఇలా వేసిన తర్వాత మీకు ఉక్సు పట్టి కూడా మెజర్మెంట్ తీసుకోవాలనుకుంటే ఇలా తీసేసుకోండి. మూడున్నర ఇంచులు ఉందండి. మామూలుగా అయితే ఈ బ్లౌజ్ ప్రకారం మూడు పావు వస్తుందండి. చెస్ట్లో పదో భాగం వేసుకోవాలి. హ్యాండ్ డౌన్కి కానీ అలానే ఉక్సు పట్టి లెంత్కి కానీ చెస్ట్లో పదో భాగం వేసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ మన సైడ్ ఉండేలాగా క్లాత్ అనేది మార్చుకోవాలి. ఇలా ఓపెన్స్ మన సైడ్ వచ్చాయి కదా. ఈ అమ్మాయి వచ్చేసి స్ట్రైట్ కటింగ్ అడిగిందండి, క్రాస్ కటింగ్ ఇష్టపడదు. స్ట్రైట్గా వేయమన్నది కదా అనేసి నేను ఇలా వేస్తున్నాను. ఇలా రెండు ఇంచులు కింద సేప్ పట్టీల కోసం ఫోల్డింగ్ పెట్టాను. పెట్టిన తర్వాత మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చాం కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్. ఎప్పుడైనా సరే రెండు ఇంచులు ఫోల్డింగ్ పెట్టేసిన తర్వాత చుట్టూ మార్కింగ్ ఇచ్చుకొని ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ పని అయిపోయిందండి. దీన్ని తీసేద్దాం.
తీసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి చంకల లోతు తీస్తాం కదా, ఆ లోతు వచ్చేసి అటు టూ అండ్ హాఫ్ ఇటు టూ అండ్ హాఫ్ వదిలేసి మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా రౌండ్ ఇచ్చుకోండి. ఇలా చూసారు కదా, ఈ హాఫ్ ఇంచ్ వచ్చేస్తే మనకి ఇక్కడ ముడతలు లేకుండా హ్యాండ్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి వి మార్కింగ్, వీ నెక్ అండి. ఈ వీ నెక్ కట్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ అనేది వాడుకోండి. ఇది వచ్చేసి మన మామూలు నెక్ లాగా పెట్టేస్తే పట్టేస్తుందండి. మామూలు నెక్ మనం ఆరు ఇంచులు పెట్టాం కదా, ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. వెడల్పు ఉండదు కదా ఇది, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు అంటే కిందికి వేసుకున్నాను. ఎవరైనా సరే రౌండ్ నెక్ అమ్మడి పెట్టకండి. రౌండ్ నెక్ అమ్మడి పెట్టేశారంటే మనకు సెట్ కాదు. ఒక హాఫ్ ఇంచ్ వరకు కిందికి పెట్టుకోండి. ఈ చిన్న టిప్ అనేది మిస్ కాకుండా మీరు క్యాచ్ చేయాలి. తర్వాత వచ్చేసి ఆరున్నర ఇంచుల దగ్గరికి ఇలా స్ట్రైట్గా వేసాం కదా, తర్వాత వచ్చేసి లైట్గా ఒక పావు ఇంచు అనేది ఇలా లోపలికి మార్కింగ్ ఇచ్చాను కదా, అంటే నెక్ అనేది కొంచెం వెడల్పుగా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఉక్సు పట్టీ లెంత్ మూడున్నర ఇంచులు ఉంది, దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, మెయిన్ డాట్ తొమ్మిది ఇంచులు, ఎండింగ్ డాట్ వచ్చేసి పన్నెండు ఇంచులు, దానికి ఖర్చు యాడ్ చేశానండి ఒక వన్ ఇంచు. ఈ వన్ ఇంచ్ అంటే షోల్డర్ జాయింటింగ్ కోసం, అలానే సేపట్టి జాయింటింగ్ కోసం మైనస్ అయిపోతుంది కదా. పన్నెండు ఇంచులు ఉంటే పదమూడు ఇంచులు వేసాను. వేసిన తర్వాత కింది నుంచి మూడు ఇంచులు ఇలా డాట్ అనేది వేస్తున్నాను. విడత వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండించులు వేసానండి. లెంత్ వచ్చేసి మూడు ఇంచులు వేసాను. ఇలా వేసిన తర్వాత ఇటు సైడ్ ఒక వన్ ఇంచు దాకా ఇలా పైకి పెట్టేసుకొని మార్కింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఫ్రంట్ షేప్ అనేది వచ్చేసింది కదా మనకు నీట్గా. ఇలా ఇది ఏ సైజ్ అని చూసి ఆ సైజుని బట్టి మనము ఈ కటింగ్ ఇచ్చామంటే వాళ్ళకు కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలం. కస్టమర్ మళ్ళీ మళ్ళీ రావాలంటే మనము ఫస్ట్ టైం కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టండి. మన టాలెంట్ ఏంటో వాళ్ళకి తెలియాలి. తెలిస్తేనే వాళ్ళు మనకు ఎంత దూరానున్నైనా సరే బ్లౌజులని పంపించగలరు. నాకైతే చాలా వరకు జూబ్లీ హిల్స్ నుంచి అక్కడ నుంచి కూడా వస్తాయండి బ్లౌజులు. దూరమైనా సరే వాళ్ళ డ్రైవర్లతోటి పంపిస్తారు. వాళ్ళ వాచ్మెన్ కానీ డ్రైవర్లు కానీ ఇచ్చేసి వెళ్తారు. ఇక్కడ ఉండే వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అయిపోయినా పర్లేదు పంపిస్తారండి. అంటే మనది కరెక్ట్ కటింగ్లో కానీ ఫిట్టింగ్లో కానీ కరెక్ట్ ఇవ్వగలం కాబట్టి వాళ్ళకి నమ్మకం వచ్చేసిందండి. ఒకటి రెండు బ్లౌజులు వాళ్ళ దగ్గరుండి వచ్చి ఇచ్చి కుట్టించుకొని వెళ్తారండి. తర్వాత మనం కరెక్ట్ సెట్ అయినా అయినప్పుడు మనుషులను పెట్టి అయినా కానీ కుట్టిస్తుంటారు. ఎక్కువ ఎమ్మెల్యే కాలనీ నుంచి వస్తాయండి నాకు బ్లౌజులు. ఇలా ఇలా వీనెక్ వచ్చేసింది కదా, చూడండి ఒకసారి ఇలా పక్కన పెట్టి చూస్తే మనకి ఇది స్ట్రైట్గా లేదండి. స్ట్రైట్గా తీసామంటే మనకి కొంచెం ఇరుగ్గా అయిపోతుంది కాబట్టి కొంచెం వంపు తీసాను ఇలా ఒక పావించు. ఇలా స్ట్రైట్గా ఉండేది, దీన్ని నేను కొంచెం లైట్గా ఇలా వంపు తీసాను. ఇలా తీయడం వల్ల వాళ్ళకి నీట్గా సెట్ అవుతుంది.
ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ కూడా పూర్తయిపోయింది కదా, వీటికి సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాం. మధ్యలో కస్టమర్ వచ్చారండి, అందువల్ల వీడియో బంద్ చేసి వాళ్ళకు కావాల్సింది ఇచ్చేసానండి. వాళ్ళ బ్లౌజులు వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను. ఇది నైట్ కట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి రేపు ఈస్టర్ ఉంది. అమ్మాయి వచ్చేసి అప్పటికప్పుడు అడిగారు, బ్లౌజ్ ఇచ్చారు కానీ ముందే మెల్లగా కుట్టండి అంటే అన్నారు, కానీ అప్పటికప్పుడు మళ్ళీ అడిగారు. నాకు సెవెన్ ఓ క్లాక్ వచ్చి అడిగారు, ఆంటీ నాకు ఇవ్వగలరా అనేసి. ఆ అమ్మాయిని హర్ట్ చేయకూడదు కదా, అంటే వేరే డ్రెస్ అయినా వేసుకొని వెళ్ళిపోతుంది, కానీ రిక్వెస్ట్ చేసింది కుట్టివరా ఆంటీ ప్లీజ్ అనేసి. సరే అనేసి సారీ అండి, ఇది ఈస్టర్ కానీ ఇచ్చారు కానీ అమ్మాయి గుడ్ ఫ్రైడేనే వేసుకోవాలన్నట్లు రిక్వెస్ట్ చేశారు. ఒక టూ డేస్ ముందే ఇవ్వగలరా అని అడిగారు. అడిగితే సరే అనేసి అప్పటికప్పుడు లైనింగ్ తడిపానండి. సెవెన్కి వేస్తే నేను ఏడున్నరకంతా ఆరిపోయింది. ఇది కుట్టేసి ఇంటికి వెళ్ళిపోవాలన్నట్టు కటింగ్ పెట్టుకుంటున్నాను. నైట్ కావడం వల్ల నాకు బయట మొత్తం చీకటిగా ఉంది చూడండి, వెంటిలేషన్ ఏం లేదు. లైట్ ద్వారానే నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. దీనికి వచ్చేసి సేప్ పట్టి కట్ చేశాను. నడుము లూజ్ ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించాను. స్టార్టింగ్లో మూడు ఇంచులు పెట్టాను, మిడిల్లో రెండున్నర పెట్టాను, ఎండింగ్లో మూడు ఇంచులు పెట్టాను. ఇలా పెట్టేసుకొని సేప్ పట్టి అనేది కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక వన్ అవర్లో కంప్లీట్ చేసి ఇచ్చేసి వెళ్ళాలండి. నేను ఇప్పుడు ఏడున్నర కటింగ్ పెట్టాను కదా, నైన్కి అంతా ఇది కటింగు అలానే హెమ్మింగ్ కూడా పూర్తి అయిపోవాలి. అమ్మాయికి ఇచ్చేసి నేను ఇంటికి వెళ్ళిపోవాలి. ఇలా లాస్ట్ టైంలో ఒక్కొక్కసారి ఉండిపోవాల్సి వస్తుందండి, లేట్గా టెన్ కూడా అయిపోతుంది నాకు షాప్లోనే. ఇలాంటి వర్క్ పడినప్పుడు తప్పదు, ఇంకా వాళ్ళకి ఇవ్వాలి కదా అన్నట్లు ఆగి కానీ చేసి ఇచ్చేసి ఇచ్చేసి వెళ్తాను. ఇది వచ్చేసి బ్యాక్లో పట్టి అండి. ఇది కోరంచుల సైడ్ తీసాం కదా, కోరంచుల సైడ్ తీస్తే ఇది ఒక వన్ ఇంచ్ వెడల్పు తీసుకున్నా పర్లేదు, మన ఫోల్డింగ్ పెట్టే పని లేదు కాబట్టి. ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి నెక్ పీస్లోకి యూజ్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ కట్ చేద్దాం. నాకు ఇచ్చినప్పుడు ఈ అమ్మాయి టెన్ డేస్ అయినా పర్లేదు అన్నట్లు ఇచ్చారు, కానీ అప్పుడు ఇచ్చిన ఒక వన్ వీక్కే అడిగారు, ఒక టూ డేస్ ముందు ఇవ్వండి అంటే అనేసి అప్పటికప్పుడు వచ్చి అడిగారు. అంటే నీకు సండే కన్నావు కదమ్మా అంటే, లేదా ఆంటీ కొంచెం వేసుకోవాలనుకుంటున్నాను, మా ఫ్రెండ్స్ అందరు వేసుకుంటున్నారు, కొంచెం ఇవ్వరా ప్లీజ్ అంటే అప్పటికప్పుడు రిక్వెస్ట్ చేసినా పర్లేదనేసి నేను చేసిస్తున్నాను. ఇలా ఇస్తేనే కదండి నెక్స్ట్ టైం మనకు కొంచెం ఆగమన్నా, అర్జెంట్ లేదు ఆగమన్నా ఆగుతారు. వాళ్ళ అవసరాన్ని బట్టి మనం స్టిచ్ చేస్తే తర్వాత మనం కొంచెం లేట్ చేసినా పర్లేదు, వినుకుంటారు కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ పూర్తి అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ టు బ్యాక్.
ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకునేటప్పుడు ఇది వచ్చేసి క్లాత్ అనేది మార్చుకోవాలండి. హ్యాండ్స్ అంటే నాకు బార్డర్ వచ్చింది కదా, అది బార్డర్ కోసం అలా వేశాను. కానీ ఇప్పుడు బాడీ పార్ట్ అలా కట్ చేస్తే మనకి అడ్డం అయిపోతుంది క్లాత్. కాబట్టి ఇలా ఫోల్డింగ్ని మార్చుకుంటే మనకి చూడండి డిజైన్ అనేది ఇలా నిలువులో వచ్చేసింది. డిజైన్ని బట్టి క్లాత్ నేతను బట్టి క్లాత్ అనేది మార్చుకోవాలండి. ఇలా ఉంటే అలా కట్ చేశారంటే వాళ్ళకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ కాదు. చూసారా, ఇందులోనే నేను మర్చిపోయాను కానీ ఎన్ని టిప్స్ వచ్చాయో నాకు తెలిసి మూడు టిప్స్ వచ్చాయండి ఇందులో. ఒకటి వచ్చేసి ఈ క్లాత్ మార్చుకోవడము, క్లాత్ ఎలా వేసుకోవాలనేది తెలిసిపోయింది. అలానే వీనెక్ ఎలా కట్ చేసుకోవాలని తెలిసింది. మరొక టిప్ వచ్చేసి మిస్ అయ్యానండి, మూడు టిప్పులు వచ్చాయనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఈ టిప్స్ మిస్ కాకుండా చూడగలరు. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్. ఫ్రంట్ వచ్చేసి మనకు స్ట్రైట్ కటింగే వేసానండి. స్ట్రైట్ కటింగ్ వేసాను కాబట్టి దీన్ని ఇలా స్ట్రైట్లోనే వేసుకుంటున్నాను. ఇలా క్లాత్ ఎక్కడ వేస్తే కరెక్ట్గా వస్తుంది అనేది చూసి వేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది. ఆ చివర్లో వచ్చేసి మనకు సేప్ పట్టీలు అనేది వస్తాయండి. ఇది వచ్చేసి మొత్తం సీక్వెన్స్ వచ్చిందండి. ఈ సీక్వెన్స్ రావడం వల్ల డబల్ ఫోల్డింగ్ మీద సిజర్ అనేది పట్టేస్తుంది. ఇప్పుడు ఈ సీక్వెన్స్ బ్లౌజులు చాలా ట్రెండ్ అయ్యాయండి. ప్లెయిన్ శారీ ఏదో ఒక శారీ తెచ్చుకోవడం, ఇలాంటి సీక్వెన్స్ బ్లౌజ్ తెచ్చుకొని కుట్టించేసుకుంటున్నారు. ఒక్క బ్లౌజ్ను రెండు మూడు శారీస్కి వేస్తున్నారు. ఇది వచ్చేసి అమ్మాయి, ఇది దీని మీద శారీ వచ్చేసి ఇది విడిగానే కొన్నారండి ముక్క. దీని మీద శారీ వచ్చేసి లైట్ యాష్ కలర్ అనుకుంటా అండి, దాని మీదకి వేసుకుంటున్నారు ఈ బ్లౌజ్ అనేది. అందులో వచ్చిన బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందంట, నచ్చలేదనేసి ఇలా స్టిచ్ చేయించుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి చివర్లో నాకు ప్లెయిన్ దగ్గర రెండు సేప్ పట్టీలు అనేది కట్ చేసుకుంటున్నాను. బ్లాక్ బ్లౌజ్ అయితే దేని మీదకైనా యూజ్ అవుతుంది కదా అన్నట్లు కుట్టించుకుంటుంది. ఇది రెండు మూడు శారీస్కి వేస్తారండి. ఎప్పుడో ఒకసారి కట్టే వాళ్ళకి ప్రతిసారి బ్లౌజ్ కుట్టియడం వేస్ట్ అనుకుని ఇలా సీక్వెన్స్లోనే ఒక రెండు మూడు బ్లౌజులు పెట్టేసుకుంటారు. ఫుల్ ఆపోజిట్లో కలర్ కాంబినేషన్లో వేసేసుకొని వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజ్ కటింగ్ పూర్తయింది కదా, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.